నాన్న ఏంటి నాన్న, వారం రోజులు చెప్తున్నాను అల్లారం పనిచేయడం లేదు పనిచేయడం లేదని. ఎందుకు రిపేర్ చేయించు నాన్న? ఎందుకురా అంత బాధపడిపోతావు? ఇంట్లో అమ్ముందిగా, ఉంటే అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పు, అమ్మ రేపు ఉదయం 7 గంటలకల్లా నన్ను నిద్ర లేపాలి అని చెప్తే అమ్మ పొద్దున్నే 7 గంటలకు వచ్చి గట్టిగా అరుస్తుంది. ఏమని? మరి చిన్న, ఇప్పుడు టైం ఎంత తెలుసా? 8 అవుతుంది, లెగు లెగు అని. మరి నాన్న, ఈ ప్రపంచంలో అమ్మకు మించిన గడియారం లేదు తెలుసా? ఎలా నాన్న? గడియారంలో బ్యాటరీ అయిపోయి గడియారం పనిచేయడం మానేస్తుందేమో కానీ అమ్మ 24 గంటలు పనిచేస్తూనే ఉంటుందిరా. నీకోసం, నా కోసం, తాతయ్య కోసం, అందరి కోసం ఎవరికి ఏం కావాలన్నా క్షణాల్లో మనకు అరేంజ్ చేస్తుంది తెలుసు కదా? అవునన్నా, నేను గమనిస్తూనే ఉన్నాను. నాన్న, మా స్కూల్లో ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడి దగ్గర చాలా డబ్బులున్నాయి, కానీ రోజు పచ్చి కూరగాయలు తెచ్చుకొని తింటూ ఉంటాడు. ఏంట్రా అంటే డైటింగ్ అంటాడు. ఎందుకు నాన్న అలాగా? వరి నాన్న, డబ్బు తక్కువ ఉన్నవాడు కూరగాయలు కొనుక్కొని వండుకొని తింటాడు. డబ్బు ఎక్కువ ఉన్నవాడు పచ్చి కూరగాయలు కొనుక్కొని కోసుకొని తింటాడు. దానికి డైటింగ్ అని పేరు పెట్టుకుంటాడు. నాన్న, మళ్ళీ మధ్యతరగతి వాడు వాడి దగ్గర ఉన్నా లేకపోయినా ఉన్న దాంట్లో కూరగాయలు కొనుక్కొని వండుకొని తింటాడు, హాయిగా ఉంటాడు. ఓహో, అంత తేడా ఉందా? అవునరా. మరి నాన్న, నువ్వు మాటల్లో పడి స్కూల్కి వెళ్ళడం మర్చిపోయావు, బయలుదేరు బయలుదేరు. అలాగే నాన్న.